మీ ఎలక్ట్రిక్ స్కూటర్, ఎలక్ట్రిక్ ఆటో లేదా ఎలక్ట్రిక్ కార్ ఛార్జింగ్ అయిపోయి మధ్యలో ఎక్కడో ఆగిపోయిందా? అయితే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పోర్టబుల్ EV power banks అయితే వచ్చేసినాయి. మరి ఈ పోర్టబుల్ ఈవీ పవర్ బ్యాంక్స్ని ఏ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు, దీనివల్ల కస్టమర్స్కి ఉన్న ఉపయోగం ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. తాజాగా ఐగోవైజ్ మరియు పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ వాళ్ళు టైఅప్ అయ్యి 5000 పోర్టబుల్ ev power banks అయితే డిప్లాయ్ చేశారనమాట. ఈ పోర్టబుల్ ev power banks ఎలా హెల్ప్ అవుతాయంటే, ఇన్ కేస్ మీరు వాడుతున్న ఎలక్ట్రిక్ టూ వీలర్ లేదా ఎలక్ట్రిక్ త్రీ వీలర్ ఏదో ఒక దారి మధ్యలో ఆగిపోయింది, అటువంటి టైంలో వీళ్ళ ఒక యాప్ ఉంటుందన్నమాట. ఈ యాప్ ద్వారా మీ పలానా ఏరియాలో మీకు ఇబ్బంది వస్తే ఆ రిక్వెస్ట్ రేస్ చేస్తే కనుక ఈ పోర్టబుల్ ev power banks, ఈ ఐగోవైజ్ వాళ్ళ ఎలక్ట్రిక్ వెహికల్ ఏదైతే ఉందో, ఇది ఐగోవైజ్ కంపెనీ వాళ్ళ బీగో X4 అనమాట. ఇది 3 వీలర్ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. దీని మీద వీళ్ళు పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ సంబంధించిన ఒక పవర్ బ్యాంక్ని అయితే పెట్టుకుని మీరున్న లొకేషన్కి అయితే తీసుకొచ్చేస్తారు. దీని ద్వారా మీకు కొంత టైంలోనే మీ యొక్క ఛార్జింగ్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. మీరు మీ ఇంటికి ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇలా వీళ్ళైతే దీన్ని డెవలప్ చేశారు. దీనికోసం వీళ్ళు తాజాగా ఒక $1 మిలియన్ అయితే సీడ్ ఫండింగ్ ద్వారా కూడా డబ్బులు కూడా రేస్ చేశారు. ఇక ఈ పర్టికులర్ పవర్ బ్యాంక్స్ ఏదైతే ఉన్నాయో ఇనీషియల్ స్టేజ్లో హైదరాబాద్ మరియు బెంగళూరు ఈ నగరాల్లో అయితే ఈ పవర్ బ్యాంక్ సర్వీస్ అయితే తీసుకురాబోతున్నారు అనమాట. అలానే వీళ్ళు దీన్ని ఎక్కడ టార్గెట్ చేస్తున్నారంటే హై రేజ్ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ మరియు కమర్షియల్ జోన్స్ అయితే ఎక్కడైతే ఉంటాయో, అంటే ఎక్కువగా ఎలక్ట్రిక్ వాహనాలు నడిపే ప్రాంతాలు కానివ్వండి, హై రేజ్ బిల్డింగ్స్ ఎక్కడైతే ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ పర్టికులర్ సర్వీస్ అయితే తీసుకొచ్చామని చెప్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఇనీషియల్గా వచ్చి 5000 వాహనాలు ఒకేసారి తీసుకురాకుండా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఆపరేషన్లో 1000 యూనిట్స్ అయితే తీసుకొస్తారనమాట. అంటే ఐగోవైజ్ సంబంధించిన ఎలక్ట్రిక్ త్రీ వీలర్ మీద ఈ కంపెనీ పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ వాళ్ళు ఉన్న పవర్ బ్యాంక్ ని పెట్టుకుని ఒక 1000 యూనిట్స్ అయితే తీసుకొస్తారు. ఇవి బెంగళూరు మరియు హైదరాబాద్ నగరాల్లో ఈ సర్వీస్ అయితే తీసుకొస్తారనమాట. ఇక వీళ్ళ పవర్ బ్యాంక్ తీసుకొస్తున్న వెహికల్ గురించి మాట్లాడుకుంటే ఈ బీగో X4 electric scooter ఏదైతే ఉందో సుమారుగా 200 కేజీల వరకు లోడ్ అయితే కెపాసిటీ అయితే కలిగి ఉంటుందన్నమాట. సో వీళ్ళ రేర్ సైడ్ ఏదైతే ఉందో ఈ రేర్ పొజిషన్లో అటాచ్మెంట్ పరంగా ఈ పవర్ బ్యాంక్ని ఫిట్ చేసుకుని ఎవరైతే యూజర్ లొకేషన్కి అయితే వెళ్తూ ఉంటారో, సో వీళ్ళు B2B nothing but ఇక్కడ ఇచ్చే service B2B but end user customer iGoWise company వాళ్ళకి, అలానే ఈ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ వాళ్ళకి B2B కింద అగ్రిమెంట్ జరిగింది కదా. సో దానివల్ల ఎగ్జిస్టింగ్గా ఉన్న బీగో X4 electric scooter సంబంధించిన రేంజ్ వీళ్ళకి కావాల్సినట్టుగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి 150 కిలోమీటర్స్ 200 కిలోమీటర్ రేంజ్ కావాలంటే పెట్టుకుని దాన్ని మళ్ళీ వీళ్ళ పవర్ బ్యాకప్ పెట్టుకుని వీళ్ళకి కావాల్సిన లొకేషన్కి వెళ్ళి ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. దీనివల్ల ఉపయోగం ఏమంటున్నారంటే ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ రిమోట్ ఏరియాస్లో ఆగిపోతే కనుక దానికి ఈ పవర్ బ్యాంక్ సర్వీస్ వల్ల ఉపయోగం అయితే ఉంటుందని చెప్తున్నారు. సో కొన్ని ఇల్లుస్ట్రేటివ్ ఇమేజెస్, ఇవి ఏ సంబంధించిన ఇమేజెస్ లాగా అనిపిస్తుంది అంటే రియల్గా ఈ పర్టికులర్ డివైస్ లాగా లేకపోతే ఇల్లుస్ట్రేటివ్ ఇమేజ్ మనకు అంత క్లారిటీ లేదు. బట్ ఓవరాల్ కాన్సెప్ట్ వచ్చి ఇలా రేర్ సైడ్ స్కూటర్ మీద ఉంటుంది.
మీ ఇక్కడ చూపించడం ఓన్లీ టూ వీలర్ చూపిస్తున్నారు, బట్ టూ వీలర్ అనే కాదు, త్రీ వీలర్, ఫోర్ వీలర్ కూడా మీరైతే ఛార్జింగ్ చేసుకోవచ్చు. అలానే వీళ్ళు ఏం చెప్తున్నారంటే artificial intelligence driven battery management system అయితే ఇందులో ఉంటుందంటున్నారు. ఈ పర్టికులర్ పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ సంబంధించిన పోర్టబుల్ పవర్ బ్యాంక్లో ఇది వచ్చి LFP battery pack లేదా LMFP లేదా LTO technology సంబంధించిన బ్యాటరీ ప్యాక్ని యూజ్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే థర్మల్ రన్అవే ఈవెంట్ జరగకుండా చాలా తక్కువ పాసిబిలిటీస్ ఉన్న బ్యాటరీ ప్యాక్ని యూజ్ చేస్తాం. అది కూడా AS 156 standard ఉన్న పవర్ బ్యాంక్ని యూజ్ చేస్తున్నట్టుగా కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ప్రధానంగా ఇటువంటి పవర్ బ్యాంక్స్ తీసుకురావడం వల్ల రేంజ్ యాంగ్జైటీ సమస్యను అయితే తగ్గించవచ్చు అనే పాయింట్ కూడా వీళ్ళైతే లేవనెత్తున్నారు. అలానే ఇంకొక పాయింట్ ఏంటంటే ఇనీషియల్గా వీళ్ళు డైరెక్ట్గా B2C కస్టమర్స్కి సర్వీస్ ఆఫర్ చేయడం పక్కన పెడితే కొన్ని స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్స్ అంటే EV manufacturers మరియు థర్డ్ పార్టీ లాజిస్టిక్ బ్రాండ్స్తో కూడా వీళ్ళు టైఅప్ అయ్యి వీళ్ళు ఆ పోర్టబుల్ ఛార్జింగ్ నెట్వర్క్ని అయితే ఏర్పాటు చేస్తారంట. సో ఉదాహరణకి కమర్షియల్ ఏరియాస్లో ఉదాహరణకి స్విగ్గీ, జొమాటో సంబంధించిన వాహనాలు ఈవీస్ని యూజ్ చేయడం కానీ, బిగ్ బాస్కెట్ వాళ్ళు చాలా మంది ఈ మధ్యన ఎలక్ట్రిక్ వెహికల్స్ యూజ్ చేసి వాళ్ళ ప్రోడక్ట్స్ని డెలివరీ చేస్తున్నారు. అటువంటి వాళ్ళతో టైఅప్ అయ్యి మేము ఇలా పోర్టబుల్ ఛార్జింగ్ స్టేషన్ సర్వీస్ అయితే ఆఫర్ చేస్తాం, మీకు కావాలంటే ఛార్జింగ్ స్టేషన్ సర్వీస్ అయితే యూజ్ చేసుకోండి, అలా కూడా వీళ్ళు టైఅప్ అవుతున్నట్టుగా వీళ్ళైతే చెప్తున్నారు. ఇక మొదటి సంవత్సరం ఆపరేషన్స్ లో 1000 EV charging stations, portable charging station తీసుకొస్తామని చెప్తున్నారు. రెండో సంవత్సరం వచ్చేసరికి మొత్తం 2000 పోర్టబుల్ EV charging stations తీసుకొస్తామని ఈ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈవీ ఇండస్ట్రీకి ఒక మంచి ఇనిషియేటివ్ అని చెప్పుకోవచ్చు అండి. కస్టమర్స్ చాలా మంది భయపడేది ఏంటంటే నాకు ఈ కంపెనీ వాళ్ళు ఇంత రేంజ్ ఇస్తున్నా సరే ఒకవేళ ఆగిపోతే ఏంటి అనే డౌట్ చాలా మంది కస్టమర్స్ మైండ్లో అయితే ఉంది. సో ఆ పర్టికులర్ డౌట్ సెట్ ఉన్న కస్టమర్స్కి ఒక సొల్యూషన్ లాంటిది అనుకోవచ్చు. బట్ యాజ్ ఆఫ్ నో వీళ్ళు పోర్టబుల్ ఛార్జింగ్ స్టేషన్ సంబంధించిన కాస్ట్ వివరాలను అయితే ఇంకా వెల్లడించలేదు. యాప్ ద్వారా అని చెప్తున్నారు. బట్ పలానా లొకేషన్లో పెడితే ఆటోమేటిక్గా అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి మరి దాని ఛార్జ్ కూడా వేసే అవకాశం ఉండొచ్చు అనమాట. ఎంత డిస్టెన్స్కి ఒక ఛార్జ్, మళ్ళీ కస్టమర్ అక్కడికి వచ్చిన తర్వాత ఛార్జ్ చేసుకున్న దాన్ని బట్టి కూడా రేట్ వేసే అవకాశం ఉంది. ఇంకోటి ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ అవుతుందని చెప్తున్నారు. ప్రధానంగా చెప్పాలంటే ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ ఉన్న ఎలక్ట్రిక్ వెహికల్స్ కోసం వీళ్ళు ఈ పోర్టబుల్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేసామని అయితే కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇది ఓవరాల్గా ఐగోవైస్ కంపెనీ వాళ్ళు పట్నాయక్ ఎనర్జీ గ్రూప్ వాళ్ళతో టైఅప్ అయి డెవలప్ చేసిన పోర్టబుల్ EV charging station సంబంధించిన సమాచారం అండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ప్రెసిడెంట్ అయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీ ఇష్టం అయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కన్ కోసం EV Kurradu channel, latest updates కోసం EV Kurradu live channel, ఏ గన్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive future.